గారు, మరి ఎన్ఐడి పాల్ గారు, అలాగే సంజీవ్ గారు, వేదిక ఇచ్చినటువంటి పెద్దలు, మన మాల ఉద్యోగ సంఘాల మరి కమిటీ సభ్యులు, మరి అందరూ సోదర సోదరీమణులారా, మీ అందరికీ నా యొక్క జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఈ యొక్క ఉద్యోగ సంఘాలు అనేటువంటి చాలా వెన్నుముక లాంటి, ఎందుకంటే ఉద్యోగ సంఘాలు లేకుండా మనం ఏ విధంగా ముందుకు వెళ్ళలేం. మేము కూడా ఉద్యోగ సంఘాల అధ్యక్షులుగా చేశాం. AP schedule caste welfare association అధ్యక్షుడిగా చేశాను. Income tax employees SC ST employees association అధ్యక్షుడిగా చేశాం. ఐఆర్ అసోసియేషన్ అధ్యక్షుడిగా చేశాను. కాబట్టి రకరకాలైనటువంటి సమస్యలు ఉద్యోగులు ఉంటాయి. కాబట్టి ఉద్యోగస్తులకి చాలా అసోసియేషన్ అనేటువంటి చాలా బలం లాంటిది, చాలా బలం. కాబట్టి అంబేద్కర్ గారు చెప్పింది కూడా ఆర్గనైజ్ అవ్వమని చెప్పారు. కాబట్టి ఆర్గనైజ్, ఎడ్యుకేట్, ఆర్గనైజ్, యాజిటేట్ అంటే ఒక ఆర్గనైజేషన్ కిందకి రావాలి మనం అంతా కూడా. సో దానిలో భాగంగానే ఎక్కువ ఇవాళ మరి మన జగదీష్ గారు, మన సుదర్శన్ గారు చేస్తున్నటువంటి ప్రయత్నం చాలా మంచి ప్రయత్నంగా నేను భావిస్తున్నాను. వాళ్ళకి నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఇంతమందిని ఇక్కడ మరి ఈ యొక్క జిల్లా ఎంప్లాయీస్ అందరినీ ఇక్కడ కూడుకుని ఒక కమిటీ చేసుకుని దీన్ని బలోపేతం చేసుకుని మన యొక్క సమస్యలను పరిష్కారం చేయడంలో ఈ కమిటీ ముందుంటుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే అనేక సమస్యలు ఉన్నాయి. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మాల వ్యతిరేక ప్రభుత్వం. ఈ ప్రభుత్వం మాలలకి వేధించేటటువంటి కార్యక్రమాలు అనేక చేస్తుంది. మాల ఉద్యోగుల పట్ల ఏ రకమైనటువంటి సానుభూతి లేదు. వాళ్ళ మీద అక్రమమైన కేసులు పెడుతుంది, వాళ్ళ మీద అక్రమమైనటువంటి ఏసీబీ దాడులు చేస్తుంది. వాళ్ళని అణిచివేసే విధానంతో రాష్ట్ర ప్రభుత్వం మరి కట్టుబడి ఉంది. మనల్ని అణగదొక్కాలనేటువంటి ప్రయత్నంలో మన సోదరులైన వేరే కులాన్ని పైకి లేపి మనల్ని తొక్కేయాలనేటువంటి ఉద్దేశంతో ఉంది. ఆయన పార్టీ అధ్యక్షుడు స్వయంగా చెప్పాడు నాకు, నేను మాలలకి ఏం చేయను, నేను మాదిరిగా చేస్తాను అని చెప్పి నాకే స్వయంగా చెప్పినటువంటి ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం. ఈ ప్రభుత్వంలో మనకి వేధింపులు ఎక్కువ ఉంటాయి, అణిచివేత ఎక్కువ ఉంటుంది, మనకి వివక్ష ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనమంతా కూడా సమైక్యంగా ఉండి పోరాడకపోతే మన సమస్యలకి ఏ రకమైనటువంటి పరిష్కారము దొరకదు. ఎందుకంటే అనేక మందికి ఒకసారి గుడివాడలో నేను అధ్యక్షుడిగా ఉండగా మరి అంబేద్కర్ బర్త్డేకి లీవ్ అడిగినందుకు 5 డ్రైవర్లని, ఒక కండక్టర్ని ఉద్యోగం నుంచి తొలగించినటువంటి డిపో మేనేజరు వాళ్ళు నెల రోజుల నుంచి నిరాహార దీక్షలు చేస్తున్నా కానీ పట్టించుకునేటువంటి సంఘాలు. ఎందుకంటే వాళ్ళు ఎస్సీ సంఘాలు మేము పట్టించుకోవాలని చెప్పన్నారు. మరి మజ్దూర్ యూనియన్ ఉంటాయి ఆర్టీసీలో అనేక మంది అనేక సంఘాలు ఉన్నాయి, కానీ వాళ్ళని పట్టించుకోలేదు. మేము వెళ్ళి పట్టించుకుని అక్కడ వాళ్ళని అడిగి మీరు అంబేద్కర్కి బర్త్డే రోజున లీవ్ అడిగినందుకే మీరు రిమూవ్ చేస్తారా? మిమ్మల్ని మేము రిమూవ్ చేస్తాం ఇప్పుడు అంబేద్కర్ని మీరు అగౌరవపరిచినందుకు అని చెప్పి నేను ఆ మేనేజర్ని పిలిచి తక్షణం వచ్చి ఈ యొక్క ఉత్తర్వులు రద్దు చేయకపోతే నీ మీద కేసు వేసి మరి నిన్ను వేధిస్తామని చెప్పి నేను చెప్పడం జరిగింది. 24 గంటల్లో వచ్చి అతను నిమ్మరసం ఇచ్చి వాళ్ళందరినీ లేపి ఉద్యోగాలు మళ్ళీ తీసుకున్నాడు, 5గురిని 6గురిని. అలాగే ఒక మినిస్టరు ఏం చేశాడు? ఒక మినిస్టరు అప్పుడు హౌసింగ్ బోర్డు ఇంజనీర్ ఉన్నాడు. ఆ హౌసింగ్ బోర్డు ఇంజనీర్ని మరి అక్కడ అతనికి ఏం పవర్స్ ఉండవు. ఎమ్మెల్యే సెలెక్ట్ చేస్తాడు, ఏది బెనిఫిషియర్స్ ఇల్లు కట్టడం, బలహీన వర్గాలు ఇల్లు కట్టడం. బలహీన వర్గాలకు ఇల్లు కట్టమంటే మంత్రి గారు వాళ్ళ పొలంలో ఇల్లు కట్టుకుని దాన్ని గెస్ట్ హౌస్ గా మార్చుకున్నాడు. దాని మీద అతని మీద ఓడిపోయిన కంప్లైంట్ పెట్టాడు. కంప్లైంట్ పెడితే దాన్ని ఎంక్వైరీ చేయమన్నారు. కలెక్టర్ ఎంక్వైరీ చేసి జాయింట్ కలెక్టర్ అతన్ని ఉద్యోగం నుంచి సస్పెండ్ చేశాడు. సస్పెండ్ చేస్తే ఎవరు పట్టించుకోలేదు. మరి నేను అసోసియేషన్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు మరి అతన్ని జాయింట్ కలెక్టర్ ఎంక్వైరీ ఆఫీసర్ ఉన్నాడు. నేను వెళ్ళి ఒక్క పావు గంట మాట్లాడాను అంతే, సమస్య పరిష్కారం అయిపోయింది. నేను చెప్పాను, ఏమంటే అతను ఎందుకు సస్పెండ్ చేశారు మీరు? అతనికి ఏం అధికారం ఉంది? బెనిఫిషియరీని సెలెక్ట్ చేసేది ఎమ్మెల్యే, బెనిఫిట్ పొందినవాడు మినిస్టర్. ఇతనికి ఏం బెనిఫిట్ వచ్చింది? ఇతను జస్ట్ జూనియర్ ఇంజనీర్. జూనియర్ ఇంజనీర్ని ఎక్కడ కట్టమంటే అక్కడ కడతాడు. ఇదిగో ఇక్కడ ఇల్లు కట్టమంటే ఇక్కడ కడతాడు. ఇదిగో ఈ రకంగా కట్టమని ప్లాన్ అప్రూవ్ చేస్తే అక్కడ కడతాడు. అతను చేసిన డ్యూటీ. అంతేగాని అతని మీద మీరు ఎట్లా చేస్తారు? చేస్తే మినిస్టర్ కాడి నుంచి, చీఫ్ ఇంజనీర్ కాడి నుంచి, జూనియర్ ఇంజనీర్ కాడి అందరిని సస్పెండ్ చేయండి, లేదంటే అందరికి ఉద్యోగాలు ఇవ్వండి, ఇది మాత్రం న్యాయం కాదని చెప్పి నేను ఆయనతో 15 నిమిషాలు మాట్లాడితే వెంటనే మరి ఆయన ఉత్తర్వులు రద్దు చేసి వెంటనే నెక్స్ట్ డే ఆర్డర్ ఇచ్చాడు మరి జాయిన్ చేయమని. కాబట్టి మనం సంఘాలు అనేటువంటి ఉండటం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. సంఘాలు ప్రెజర్ పెట్టాలి, సంఘాలు ఒత్తిడి పెంచాలి, జరుగుతున్న అన్యాయాల మీద పోరాడాలి. ఊరికే పదవి తీసుకోవడం కాదు, వాళ్ళు మనకు నష్టం చేస్తారు కానీ జరగకూడదు. ధైర్యం ఉండాలి, మరి మంచి పట్టుదల ఉండాలి. మరి పట్టుదల కాకుండా ఒక రకమైనటువంటి మరి కట్టుబడి ఉండాలి కులాన్ని. కాబట్టి కులాలని మరి ఈ రకంగా వేధిస్తే ఉద్యోగస్తులు మరి కొంచెం సంపాదించుకున్నారు, కొంచెం వాళ్ళు గౌరవంగా బ్రతుకుతున్నారు. అంబేద్కర్ గారి పుణ్యం అంటూ మన అందరికి ఉద్యోగాలు వచ్చినాయి. అంబేద్కర్ లేకపోతే మనకు రిజర్వేషన్ లేకపోతే ఉద్యోగాలే లేవు. మరి అనేక మంది ఉద్యోగస్తులు ఇవాళ అంబేద్కర్ గారిని పెద్దగా గౌరవించట్లేదు. నేను I'm very sorry to mention that. అంటే అంబేద్కర్ బర్త్డే రోజున, వర్ధంతి రోజున కనీసం 10 మంది వెళ్ళి దండాలు వేయడం కూడా మర్చిపోయారు మన వాళ్ళంతా కూడా. మనం తినే ప్రతి అన్నం మెతుకు మీద అంబేద్కర్ గారు ఉన్నారు అనేటువంటి విషయాన్ని గుర్తించుకోవాలి మనమంతా కూడా. ఎందుకంటే ఆ ఉద్యోగం ఆయన పుణ్యం, ఈ చదువు ఆయన పుణ్యం, మనం చేసే ప్రతి కార్యక్రమం ఆయన పుణ్యం, మన అసోసియేషన్ పెట్టుకుని మనం మాట్లాడుకునే వాక్ స్వాతంత్ర్యం ఇచ్చింది ఆయన. కాబట్టి అలాంటి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేటటువంటి రాజ్యాంగాన్ని నిర్మించి మనకి ఇచ్చినటువంటి మానవ హక్కుల ద్వారా మనం ఎంతో అభివృద్ధి చెందుతున్నాం ఇవాళ. కాబట్టి మీరు ముఖ్యంగా మీ పాత్ర ఎంతో ఉంది, ఎంప్లాయీస్ పాత్ర ఎంతో ఉంది. మీరు నడుము కట్టుకోవాలి. మీరు చాలా సంఘం సమాజంలో చైతన్యం తీసుకురావాలంటే మీరే ముందుండాలి. కాబట్టి ఇలాంటి మామూలుగా గ్రామాల్లో ఉంటారు మనలంతా, వాళ్ళకి చదువు లేదు, వాళ్ళకి విజ్ఞానం లేదు, సంపాదన లేదు, ఆదాయం లేదు. కాబట్టి వాళ్ళందరూ కూడా పాపం దరిద్రంలో ఉన్నప్పుడు, మనం కొంత గొప్ప బెటర్గా ఉన్నప్పుడు మనం వాళ్ళ బాధ్యత మనం తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎంతో కొంత మీ యొక్క శాలరీలో కొంత త్యాగం చేయండి. త్యాగం చేసి మరి నష్టపోయినటువంటి వాళ్ళకి కొంత ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అంబేద్కర్ గారి సిద్ధాంతాన్ని బ్రతికించుకోవాలి. అంబేద్కర్ గారి విధానాల్ని మనం మరి ప్రజల హృదయాల్లో నింపేటట్లుగా మన యొక్క జీవన విధానం ఉండాలి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇవాళ జరుగుతున్నటువంటి